హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్టుగైతే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఇంట్లో చాలా వరకు ఎలాంటి డ్రింక్ బాటిల్స్, లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి ఎందుకు పనికిరావని వేస్ట్గా పారేస్తూ ఉంటామండి. వాటితో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. అవి ఏంటనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ఒక డ్రింక్ బాటిల్ని తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోండి సగానికి. ఇలా కట్ చేసుకున్న డ్రింక్ బాటిల్ని వీడియోలో చూపించేలా ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న డ్రింక్ బాటిల్ చూడడానికి మరింత అందంగా కనిపించడానికి కోసం సిజర్తో ఇలా డ్రింక్ బాటిల్ చుట్టూ అయితే చిన్న డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, బాటిల్ అయితే చూడడానికి చాలా అందంగా అయితే కనిపిస్తుంది. పై వైపు ఇలా విడిచిపెట్టాం కదా, ఈ రెండింటిని చక్కగా ఇలా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇది ఇప్పుడు చిన్న బుట్టలో అయితే తయారవుతుందండి. ఈ బుట్టని మనం చక్కగా ఏమైనా చిన్న వస్తువులు వేసుకోవడానికి, స్టోర్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. లేదంటే ఫ్లవర్స్ను కూడా చక్కగా ఇందులో అయితే పెట్టేసుకోవచ్చండి. బట్టలకు పెట్టుకునే కంఫర్ట్ లిక్విడ్ ఖాళీ బాటిల్ ఉంటుంది కదా, ఈ బాటిల్ని చాలామంది లిక్విడ్ అయిపోయిన వెంటనే వేస్ట్గా పారేస్తూ ఉంటారండి. ఈ ఖాళీ లిక్విడ్ బాటిల్ని ఇలా పైవైపు సగానికి కట్ చేసుకున్నాక ఇక్కడ చిన్న డిజైన్లు అయితే ఇచ్చాడు చూడండి. ఈ డిజైన్ మొత్తాన్ని అయితే సిజర్తో లేదా చాక్తో ఇలా అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఈ బాటిల్ రివర్స్ పెట్టేసుకొని ఇక్కడ ఒక హోల్ ఉంది కదా, ఈ హోల్లోకి ఒక హోల్ అనేది అయితే పెట్టేసుకోవాలి. ఈ బాటిల్లోన మనం ఇలాంటి చిన్న చిన్న ఫ్లవర్ వాసుల్ని పెట్టేసుకొని ఎక్కడైనా హాల్కి పెట్టేసుకోవచ్చండి. లేదా అంటే పైవైపు ఫ్లవర్ బుకే పెట్టేసుకొని కిందన ఇలా చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, విగ్రహాలని ఇలా పెట్టేసుకొని ఇంట్లో ఎక్కడైనా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికైతే చాలా అందంగా అయితే కనిపిస్తుందండి. వేసవికాలంలో ఫ్యాన్ కింద కూర్చున్న ఉక్కపోతగా అయితే ఉంటుంది కదా, ఇలాంటి డ్రింక్ బాటిల్ని తీసుకొని డ్రింక్ బాటిల్ పై ఇలా చిన్న చిన్న హోల్స్ అనేది అయితే పెట్టుకోవాలండి. చాలా చిన్న హోల్స్ అనేది అయితే పెట్టేసుకోవాలి. ఈ వాటర్ బాటిల్ని ఇలా సగానికి కట్ చేసుకొని ఒకవైపు పెద్దగా హోల్ పెట్టుకొని ఈ హోల్లోకి తాడునైతే పెట్టి టైట్గా కట్టేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న బాటిల్లోకి టీ ఫ్రిడ్జ్లో ఐస్ ముక్కలు ఉంటాయి కదా, ఐస్ ముక్కల్ని ఇలా ఫుల్గా వేసేసుకొని ఇంట్లో టేబుల్ ఫ్యాన్స్ ఉంటాయి కదా, టేబుల్ ఫ్యాన్కి ఇలా బ్యాక్ సైడ్ మనం ఇలా ఐస్ ముక్కలు వేసుకున్న వాటర్ బాటిల్ని కట్టుకున్నాం అనుకోండి, మనం ఫ్యాన్ వేసుకునేటప్పుడు చక్కగా చల్ల గాలి అనేది అయితే వస్తుందండి. నేను ఇలా కట్టేసుకున్నాను. ఫ్యాన్ వేద్దామంటే కరెంట్ అనేది అయితే లేదండి. ఒకసారి అయితే ఇలా ఐస్ ముక్కల్ని ఫ్యాన్ బ్యాక్ సైడ్ కట్టి ఫ్యాన్ వేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది టిప్పు. ఫ్యాన్ నుండి గాలి చాలా చల్లగా అయితే వస్తుందండి. ఇలాంటి చిన్న డ్రింక్ బాటిల్ని తీసుకొని కింద వైపు ఇలా సగానికి అయితే కట్ చేసుకోవాలండి. ఈ డ్రింక్ బాటిల్ చుట్టూ ఇలా చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఈ హోల్స్ సమానంగా వరుసలో ఉండేలా అయితే పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ త్రీ లైన్స్ హోల్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంట్లో ఏదైనా చిరిగిపోయిన పాత టీ షర్ట్ ఉంటుంది కదా, టీ షర్ట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ టీ షర్ట్ ముక్కల్ని బాటిల్కి హోల్స్ పెట్టేసుకున్నాం కదా, ఈ హోల్స్లో ఈ టీ షర్ట్ ముక్కల్ని ఇలా పెట్టేసుకోవాలండి. అన్నీ పెట్టేసుకున్నాక ఇలా ఇల్లు తుడుచుకునే మాప్ స్టిక్ లాగైతే వస్తుందండి. దీన్ని ఇంట్లో పాత మాప్ స్టిక్ స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్కి ఇలా వాటర్ బాటిల్ మూత ఉంటుంది కదా, మూతను పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా దీన్ని ఇల్లు క్లీన్ చేసుకునే మాప్ స్టిక్లో అయితే యూస్ చేసుకోవచ్చండి. ఖాళీ షాంపూ బాటిల్ని ఇలా సగానికి కట్ చేసుకున్నాక రెండు వైపులు ఇలా వీడియోలో చూపించాలైతే కట్ చేసుకోండి. ఈ షాంపూ బాటిల్లోకి ఇంట్లో మనం గిన్నెలు క్లీన్ చేసుకునే పీసెస్ ఉంటాయి కదా, వాటిని ఇందులో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పీస్లో ఉన్న వాటర్ అనేది అయితే కారడానికి యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, డ్రింక్ బాటిల్ని ఇలా పై వైపు కొంచెం గ్యాప్ ఇచ్చి కింద వైపు కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా చాక్తో అయితే కట్ చేసేసుకోండి. డ్రింక్ బాటిల్ మొత్తం ఇలానే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని పై వైపు కప్పు ఉంటుంది కదా, కప్పుకి ఒక హోల్ పెట్టేసుకొని హోల్లో ఒక తాడుని అయితే ఇలా టైట్గా అయితే కట్టేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న డ్రింక్ బాటిల్లోకి చిన్న చిన్న పూల కుండీలు ఉంటాయి కదండి, వాటిని ఈ డ్రింక్ బాటిల్లో పెట్టేసి చక్కగా మనం ఎక్కడైనా ఈ పూల మొక్కల్ని ఇలా అయితే పెట్టేసుకోవచ్చండి. మనం పూల మొక్కలు పెట్టుకోవడానికి హ్యాంగర్స్ కొంటూ ఉంటాం కదా, వాటిని కొనకంట చక్కగా ఇలా డ్రింక్ బాటిల్ని ఇలా అయితే యూస్ చేసుకోవచ్చు. మన ఛానల్లో అందరికీ యూస్ఫుల్ అయిన tips చెప్తూ ఉంటానండి. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టుగైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching video అండి. బాయ్ అండి.